వనపర్తి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే గత ప్రభుత్వంలో ఏమీ అభివృద్ధి పనులు జరగలేదని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే అభివృద్ధి చేస్తుందని అంటున్న విషయంపై బీఆర్ఎస్ జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, వనపర్తి ఎమ్మెల్యే ప్రతిసారి అభివృద్ధి పనులకు 1000 కోట్లు నిధుల తెచ్చామని చెప్తున్నారని, మున్సిపాలిటీలో మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తున్నాం అంటున్నారని, ఒక టీవీ ఇంటర్వ్యూలో ఎమ్మెల్యేనే మున్సిపాలిటీలో జరిగే టీయూఎఫ్ఐడిసి అమృత్ స్కీమ్ టెండర్లు గత ప్రభుత్వంలోనే జరిగాయని అన్నారని గుర్తు చేశారు. రోడ్డు వెడల్పుల విషయంలో మేము గతంలో ఎంఆర్ఓ ఆఫీస్ నుండి రామాలయం వరకు అన్ని ఇళ్లను తొలగించామని, కాంగ్రెస్ వాళ్లు దమ్ముంటే ఎంఆర్ఓ ఆఫీస్ నుండి పాలిటెక్నిక్ వరకు ఇళ్లను తొలగించి రోడ్ల విస్తరణ చేయండి అంటూ వాకిటి శ్రీధర్ సవాల్ విసిరారు. మెయింటెనెన్స్ పనులు చేస్తూ రోడ్ల విస్తరణ జరుగుతుందని అభూత కల్పన కల్పించకండని, గత ప్రభుత్వంలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ టౌన్ హాళ్లను కట్టించామని వాకిటి శ్రీధర్ తెలిపారు. మీకు ప్రజలకు వినియోగంలోకి తేవడానికి చేతకావడం లేదని, మీరు పార్టీలు మారినంత మాత్రాన జీవోలు మారవని, తెచ్చిన నిధుల పనులు ఎక్కడ జరుగుతున్నాయో శ్వేతపత్రం విడుదల చేయాలని వాకిటి శ్రీధర్ డిమాండ్ చేశారు.
ఇటీవల కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సీనియర్ నాయకులు, మహానుభావులు, ప్రజల్లో అశేష ప్రజాదరణ పొందినటువంటి నాయకులందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి, గడిచిన 10 సంవత్సరాల్లో వనపర్తి పట్టణం అభివృద్ధి చెందలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ 2 సంవత్సరాల్లోనే చాలా బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని సీసీ రోడ్లు, మోరీలు కాంగ్రెస్ పార్టీ వేసిందని ప్రెస్ మీట్ పెట్టి చెప్పినారు. యావన్ మంది వనపర్తి ప్రజలందరూ కూడా వెగలబడి నవ్వుతా ఉన్నారు ఈ మాటలు విని. వీడియోలు గ్రూపులలో చూసి వాళ్ళు, ప్రజలు మామూలుగా రాజకీయ నాయకులు కామెంట్స్ పెడతారు, ప్రజలే కామెంట్స్ పెడతా ఉన్నారు, వీళ్ళకు సిగ్గు శరము ఏమి లేదు ఇట్లా చెప్పుకోవడానికి అని. రిజిస్టర్ ఆఫీస్ నుంచి టెలిఫోన్ ఎక్స్చేంజ్ వరకు కోట్ల విజయభాస్కర్ రెడ్డి వచ్చినప్పుడు వేసినటువంటి బీటీ రోడ్డు, ప్రస్తుతం ఉన్న నిరంజన్ రెడ్డి ఇంటి ముందర ఉన్న రోడ్డు కోట్ల విజయభాస్కర్ రెడ్డి వచ్చినప్పుడు వేసినటువంటి బీటీ రోడ్డు. ఇది పీర్లగుట్టలో వాటర్ ట్యాంకు ప్రారంభోత్సవానికి వచ్చిన సందర్భంగా వేసినటువంటి రోడ్డు. అదేవిధంగా ఉంగళం తిరుమలు గట్టు యాదవ్ ఇంటి ముందర ఉన్న బీటీ రోడ్డు కూడా అప్పట్లో జరిగినాయి. చిన్నారెడ్డి గారి ఇంటి ముందర ఉన్న బీటీ రోడ్లు కూడా కోట్ల విజయభాస్కర్ రెడ్డి వచ్చినప్పుడు జరిగినాయి. మనం వారిని అభినందించాలా. ఒక ముఖ్యమంత్రి వస్తుంటే అప్పట్లో కొన్ని అభివృద్ధి పనులు జరిగేవి, ఇది వాస్తవం, మనం ఒప్పుకోవాలి. అప్పటి నుండి మొదలు పెడితే మధ్యలో రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు పరిపాలించినటువంటి టైంలో అక్కడక్కడ అభివృద్ధి పనులు జరిగినాయి. ఒక రెవెన్యూ డివిజన్ అనుకోండి, ఒక సివిల్ హాస్పిటల్ 100 పడకల ఆసుపత్రి అనుకోండి, రోడ్లు అనుకోండి, ఇంటర్నల్ రోడ్స్ అనుకోండి, టీచర్స్ కాలనీ కానీ, జంగిడిపురం కానీ, ఆర్టీసీ కాలనీ కానీ, అర్జనవాడ కానీ కొన్ని పనులైనాయి. గడిచిన 9 సంవత్సరాల్లో నిరంజన్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా ఓడగొడితే కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పిలిచి నువ్వు ప్రభుత్వంలో పాత్ర పోషించాలా, నీ అవసరం ఉంది అని చెప్పేసి ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గా చేస్తే ఈ నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి ఓడగొట్టినా కూడా ఈ నియోజకవర్గం మీద ఉన్నటువంటి ప్రేమతోటి అనేక మార్గాలను వెతికి అనేక నిధులను తీసుకొచ్చి ఈ వనపర్తి ప్రాంతాన్ని ఒకవైపు రైతాంగాన్ని సస్యశ్యామలం, అన్ని రోడ్లను, డ్రైనేజీ వ్యవస్థను, వనపర్తికి మౌలిక వసతులు కల్పించినటువంటి దాంట్లో నిరంజన్ రెడ్డి పాత్ర గణనీయమైనదని ఓట్లేయని ప్రజలు కూడా చెప్తున్నారు. ఇప్పుడు అయ్యో మేము తప్పు చేస్తే, అసలు నిరంజన్ రెడ్డి ఉంటే అభివృద్ధి వేరే ఉంటుండే అని ప్రజలే చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ నాయకులే చెప్తా ఉన్నారు. మరి మీరు ఆలోచన చేసుకోవాలి, మాట్లాడేటప్పుడు యథార్థాలు మాట్లాడండి. ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన నిధులు తేవచ్చు, అభివృద్ధి చేయొచ్చు. తెచ్చినే చెప్పుకోండి, మేము కాదంటలేం. గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి 800 కోట్ల నుండి 1000 కోట్ల రూపాయలకు శిలాఫలకాలు వేసిపోయినారు. ఒకటే ఒక పని ప్రారంభమైంది చూపించండి, నేను ఎన్నికల్లో నిలబడను, నేను చెప్తా ఉన్నా. స్వర్గం చూపిస్త్రీ, జూనియర్ కాలేజీ మొత్తం చుట్టుముట్టు షాపింగ్ కాంప్లెక్స్ కడతాం, అధునాతనటువంటి స్కూల్ బిల్డింగ్ కడతాం, టీ హబ్ కడతాం. అరే నాయనా, మీ కట్టులకు దండంరా నాయనా. మేము కట్టినవి ప్రజలకు ఆచరణకు తీసుకురండి, ప్రజలు ఉపయోగించుకునే విధంగా చేయండి. సిద్దిపేట సిరిసిల్ల తలతన్న విధంగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మాణం చేసినాం. అది మీకు చేతనైతే ఓపెన్ చేయండి. కళాకారులు, కవులు పుట్టినిల్లు వనపర్తి, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓ టౌన్ హాల్ కట్టినాం. మహబూబ్ నగర్ టౌన్లో ఉండే టౌన్ హాల్ కట్టే అత్యంత బ్రహ్మాండంగా కట్టినాం. దానికి ఒక 200-300 కుర్చీలు తెప్పించి ప్రారంభం చేయండి చాలు. మీరు ధన్యులు, మీరు, మేము అప్రిషియేట్ చేస్తాం, మేము శాలువ కప్తాం. చేయాల్సిన పని చేయకుండా దొంగ మాటలు ఎందుకండి?
ఒక్కటి ప్రారంభమైందని చెప్పండి. ఒక ఆయన అంటాడు, మేము వేసే రోడ్ల కాడ ఫోటోలు దిగుతారు వీళ్ళు అంటాడు. ఎస్, నిరంజన్ రెడ్డి గారు 2018లో కేటీఆర్ గారు టఫ్ ఐడిసి అగ్రిమెంట్ చేసుకుంటే 2023లో 50 కోట్లు వచ్చినాయి. దురదృష్టవశాత్తు ప్రభుత్వము మారడంతో మీ సంకుచిత బుద్ధితోన ఈ గవర్నమెంట్, గత గవర్నమెంట్ శాంక్షన్ చేసినటువంటి అన్ని జీవోలను నిలుపుదల చేసి సంవత్సరం తర్వాత అదే ఒకసారి టఫ్ ఐడిసి లోన్ మంజూరు అయినాక అది క్యాన్సిల్ చేయడానికి ఉండదు. అగ్రిమెంట్ అయినాక జీవోను ఆపి మళ్ళీ అదే జీవోను 50 కోట్లు మేము తెచ్చినామని చెప్పుకోవడం ఎంత విడ్డూరం అండి ఇది. ప్రజలు వనపర్తిలో 70% చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విజ్ఞులు ఉన్నారు, విజ్ఞానవంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. గమనించలేరు అనుకుంటారా? ఇప్పటికైనా మీరు వాస్తవాలు మాట్లాడడానికే నేర్చుకోండి. మీరు ఏదైనా చెప్తే చేసింది చెప్పుకోండి, ఇబ్బంది లేదు. మేము కట్టే ట్యాంక్ బండ్కు కాంగ్రెస్ కలర్ వేసినాడు. ఎస్, మీరు కలర్ వేసిందని మేమే చెప్తున్నాం, అది మీరు చేసిన అభివృద్ధి. మొన్న జేసీబీ పెట్టి గడ్డి వీకిచ్చిండ్రు, వెరీ గుడ్, మంచిది, సంతోషం. ఓ 4 ఎకరాలు 5 ఎకరాలు రైతులు సంతోషపడ్డారు, మేము అప్రిషియేట్ చేస్తాం. అసోటివి చెప్పుకోండి. కానీ ఆ బిల్డింగ్ కట్టినాం, ఈ రోడ్ వేసినాం, మీకు చేత కాదది. నేను సవాలు విరుస్తున్నా, మీరు పర్చువేషన్ చేస్తే ముఖ్యమంత్రి నోటు నుంచి చెప్పినటువంటి ప్రతి జీవో అమలవుతుంది. 800 కోట్లు 1000 రూపాయలు కోట్లు వస్తాయి, వనపర్తి బాగుపడుతుంది. మీకు చేతనైతే అవి తీసుకురండి. ఏ ముఖ్యమంత్రి అయినా వారి నోటి నుండి అనౌన్స్ చేసిన తర్వాత నిధులు ఆగకూడదు. మరి 8-9 నెలలు అవుతుంది, దాదాపు 11 నెలలు కావస్తా ఉంది. ఒక్కటే ఒక పని ఎందుకు మొదలు కాలేదు మరి? పరిశీలన చేసుకోండి మిత్రులారా. మీరు కూడా రాజకీయ అనుభవం ఉంది, దాంట్లో ఇద్దరు ముగ్గురు ప్రజాసేవ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ తెలియని వాళ్ళు ఏం కూర్చొని మీరు కూడా మాట్లాడితే ఎట్లా? ప్రజల చేత గతంలో మీరు కూడా ఎన్నుకోబడ్డారు అంటే మీకు కూడా ప్రజాదరణ ఉన్నట్టే లెక్క. మీరు కూడా అబద్ధాలు మాట్లాడితే మీ క్యారెక్టర్ లాస్ అవుతుందండి. వాస్తవాలు మాట్లాడడానికి నేర్చుకోండి. దయచేసి మీ ఎమ్మెల్యే పరువు మీరే తీస్తున్నారు, మేము తీయాల్సిన పనిలే. ఆయన చేసిన పనులు ఏమైనా ఉంటే చెప్పుకోండి. కానీ గతంలో నిరంజన్ రెడ్డి గారు తెచ్చినటువంటి నిధులను ఆపి చేసిన అభివృద్ధిని అధపాతాళానికి దొక్కాలనుకుంటే మీ అవివేకం అవుతుంది. ఒక ఆయన అంటాడట, ఏ గాయన కట్టిందాన్ని మనం ఎందుకు ఓపెన్ చేయాలి అంటే అది ప్రజలది భయ్, గవర్నమెంట్ సొమ్ము. నిరంజన్ రెడ్డి ఇంట్లోకి నుంచి ఏం కట్టలే, ప్రజల కోసం ప్రజల మేలు కోసం ఆయన కృషి చేసి తెచ్చిండు. మీరు ప్రారంభం చేయండి, ప్రజలకు అందుబాటులోకి తీసుకురండి.
ప్రారంభం కూడా అయిపోయింది, కేటీఆర్ గారు ప్రారంభం చేసినారు. మీరు జస్ట్ షాప్స్ అలొకేట్ చేసి, ప్రజలు రోగాల బారిన పడుతా ఉన్నారు, మటన్ చికెన్లు బయట అమ్ముతా ఉన్నారు, కూరగాయలు బయట అమ్ముతున్నారు, దుమ్ము ధూళికి రోగాలు వస్తున్నాయి. అలా కాకుండా ఆడ పెట్టుకుంటే ప్రజలు ఆరోగ్యమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అది మీకు ఇష్టం లేదు. వనపర్తి ప్రజలు రోగం అన్నారా అని ఇంకేమన్నా కానీ వ్యక్తిగతమైనటువంటి ఆ 1500కు 2000కు ఆశపడే పరిస్థితులలో ఎవడు దుకాణం వేసుకుంటే వానికి దుకాణానికి పర్మిషన్ ఇవ్వడం, ఎవడు డబ్బు వేసుకుంటే వానికి పర్మిషన్ ఇవ్వడం. దయచేసి ఇలాంటి రాజకీయాలకు స్వస్తి పలకండి. వనపర్తి ప్రజలకు మీకు అవకాశం వచ్చింది, మీరు ఒక మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి, ప్రజలకు మేలు చేసి.